ఎర్ర నల్లి కానీ నల్ల నల్లి కానీ కాయలో పురుగు కానీ బాగా పూత రావటం కానీ కాయ సైనింగ్ కానీ ఏ క్లాసుగా ఉందండి.
అండి మనం వచ్చేసి నమస్తే అండి, మనం వచ్చేసి ప్రజెంట్ అంచువారిపాలెం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లాలో ఉన్నాం. ఈ రైతు పేరు వచ్చేసి గలబా శ్రీనివాసరావు గారు. అయితే ఈ YK స్టార్ యొక్క రిజల్ట్ ఎలా ఉంది అనేది మనం ఈ రైతు యొక్క మాటలో విన్నాము. సార్ నమస్తే, చెప్పండి.
మాది అంచులవారిపాలెం అండి, రాజుపాలెం మండలం, గలబా శ్రీనివాసరావు అండి నా పేరు. ఈ మైకోస్టార్ అన్న మందు బాగా పనిచేస్తుందండి. పూత కానీ పిందె కానీ బాగా క్వాలిటీ వచ్చేసింది చేను. కాయలో పురుగు కూడా పూర్తిగా చచ్చిపోతుందండి. కాయ కూడా బాగా సైనింగ్ వస్తుంది, తోట బాగా క్వాలిటీగా వస్తుందండి. మరి ఈ మందు సౌకైనా మంచి పని చేస్తుందండి. సౌకలో మందు రేట్లో కూడా రెండు ఎకరాలు వేసానండి. ఇంకా రెండు ఎకరాలకు కూడా ఇదే మందు కొడదామని అనుకుంటున్నానండి.
ఇది ఎర్రనల్లి ఎలా ఉందండి? మనం
ఎర్ర నల్లి కానీ నల్ల నల్లి కానీ కాయలో పురుగు కానీ బాగా పూత రావటం కానీ కాయ సైనింగ్ కానీ ఏ క్లాసుగా ఉందండి.
ఇప్పుడు మనం కొట్టేటప్పుడు ఎర్రనల్లి ఎలా ఉంది?
ఫుల్లుగా ఉందండి ఎర్ర నల్లి, ఫుల్లుగా ఉంది.
బాగా ఫుల్గా ఉంది. ఇప్పుడు చూస్తే
ఈ డిమ్మో చేసినాక ఈ మైకోస్టారు బాగా క్వాలిటీగా వచ్చింది. వాళ్ళకి నాలుగో రోజు అండి, బాగా క్వాలిటీగా వచ్చి బాగుందండి చేను. కదము రెండు ఎకరాలకు కూడా ఇదే కొడదామని అనుకుంటున్నానండి.
ఇప్పుడు ఈ పూతలు ఎలా వస్తున్నాయి ఒకసారి చూపించండి.
పూతలో ఏ క్లాసుగా వస్తున్నాయండి, ఏ క్లాసుగా ఉన్నాయండి పూతలు. బాగా కాయ కానీ పిందె కానీ సైనింగ్ కానీ ఏ క్లాసుగా ఉందండి.
మీకు పిందెలు
పిందె కూడా ఏ క్లాసుగా సైనింగ్ వచ్చి ఏ క్లాసుగా ఉందండి. బాగా పిందె బాగా క్వాలిటీగా బాగా పడుతుంది. మార్కెట్లో కూడా ఈ బాగా రేట్ వస్తాయని అనుకుంటున్నామండి. ఈ మందు కొట్టినాక సైనింగ్ వచ్చింది కదా, బాగా వస్తుంది అనుకుంటున్నామండి.
ఇది ఒకసారి ఆ మందు చూపించండి, మీరు కొట్టిన మందు.
ఇదిగోండి,
ఓకే ఓకే అట్లా ఇప్పుడు ఇది రైతులందరూ కొట్టొచ్చు అంటారు.
ఏ క్లాస్ కొట్టవచ్చండి. తక్కువ రేట్లో బాగా పనిచేస్తుందండి ఇది, కొట్టుకోవచ్చండి.
ఇప్పుడు ఓవరాల్గా ఇది పై ముడత, కింద ముడత, ఎర్ర నల్లి, కాయలో పురుగు, కాయలో పురుగు.
ఎర్ర నల్లి తెల్ల నల్లి మొత్తం కాయలో పురుగు పూర్తిగా చచ్చిపోతుంది. బాగా క్వాలిటీగా కూడా వస్తుందండి. కాయ సైనింగ్ కూడా వస్తుందండి, బాగుంది.